జై శ్రీరామ. గర్గమహర్షి చరిత్ర. శ్రీకృష్ణుడికే నామకరణము చేసిన అంతటి మహోన్నత మహర్షి గర్గమహర్షి. గర్గమహర్షి బాల్యావస్థలో ఉన్నప్పుడే శివభక్తుడు. శివుణ్ణే తన గురువుగా భావించాడు గర్గమహర్షి. గర్గమహర్షికి నక్షత్ర శాస్త్రమంతా తెలుసు. ఏ నక్షత్రములో పుడితే ఏ ఫలితము వస్తుందో, ఏ దోషాలు వస్తాయో అని చెప్పగలిగిన మహోన్నతమైన మహర్షి శ్రీ గర్గమహర్షి. గర్గమహర్షి యదుకులానికి ఆచార్యుడు. గర్గమహర్షి ఒకనాడు రేపల్లె వచ్చాడు. యశోదాదేవి గర్గమహర్షిని చూచి నమస్కరించి, తమరెవరో చెప్పండి స్వామి అని అడిగింది. అందుకు ఆయన యశోదాదేవితో, నన్ను గర్గమహర్షి అంటారు అని చెప్పెను. యశోదాదేవి ఒడిలో ఉన్న బాలుడిని చూచి, ఈ బాలుడు నీ సొంత కొడుకు కాదు, వసుదేవుడు కొడుకు. మధురలో కంసుడు భయముతో వసుదేవుడు ఈ బాలుడిని రహస్యంగా తీసుకువచ్చి ఇక్కడ ఉంచాడు. ఆ సమయములో మీకు ఆడపిల్ల జన్మించింది. ఆ శిశువును మధురకు తీసుకుని వెళ్ళి ఆ బాలుడిని ఇక్కడకు తీసుకువచ్చాడు వసుదేవుడు. ఈ బాలుడు ఎవరో కాదు, సాక్షాత్ శ్రీ మహావిష్ణువే అని చెప్పెను. అప్పుడు యశోదాదేవి ఈ బాలుడికి నామకరణము చేయమన్నది. ఈ బాలుడు పుట్టగానే దేవకీ వసుదేవులకు మాత్రమే విశ్వరూపము చూపించాడు అని చెప్పెను గర్గమహర్షి. ఈ బాలుడు శివుడు, నారాయణుడు, నరనారాయణులు అన్నీ కలిపిన నారాయణ అవతారము. ఈ బాలుడులో లేని అంశ లేదు. గోలోకాధిపతి అయిన మాధవుడే అని శ్రీకృష్ణుడు అని నామకరణము చేసెను. గర్గమహర్షి బాలకృష్ణుడిని ఏకాంత ప్రదేశానికి తీసుకుని వెళ్ళి నమస్కరించి స్తోత్రము చదివి, నీ దివ్య పాదార్చన దర్శనము కోసమే నేను జీవిస్తున్నాను. నా తపస్సు ఫలముగా నీ దర్శనము కలిగింది. కృష్ణ, నాది ఒక కోరిక. నా ఆంతర్యములో ఎప్పుడూ నీ పాదపద్మాలను ధ్యానించే శక్తి నాకు ప్రసాదించు అని కోరాడు గర్గమహర్షి. బలరామకృష్ణులను సాందీపముని దగ్గరకు విద్యాభ్యాసానికి పంపినవాడు శ్రీ గర్గమహర్షి. జై శ్రీరామ.